నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్ మీ పేరు?
గోపురాజయ్య.
గోపురాజయ్య. ఏ ఏ ఊరు వస్తుంది ఇది?
రంగమ్మ జగ్గేపల్లి.
జగ్గయ్యపల్లి. అంకుల్, ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే థర్టీన్త్కి, మే పదమూడు తారీఖుకి. ఈసారి karimnagar నుంచి పార్లమెంట్లో ఎవరిని కూర్చోబెడదాం అనుకుంటున్నారు? ఎవరు గ ఎవరు గెలిస్తే మీ బాధలు వాళ్ళకి వినిపిస్తాయి, ఎవరు గెలిస్తే మీ బాధలు తీరుతాయి అని మీరు అనుకుంటున్నారు?
ఇన్ని ఇన్ని రోజులు bandi sanjay ఉండే bjp, ఈసారి బీఆర్ brs రావాలి.
అవును, brs. ఎందుకు bandi sanjay ఏం చేయలేదా?
ఏమో మా జగ్గేపల్లికి ఒక తట్టెడు మట్టి కూడా పోయలే, ఒక తట్టెడు మట్టి కూడా పోయలే జగ్గేపల్లికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వేరే ఊళ్ళో కూడా ఏం చేసినా కానీ మా ఊరికి అయితే చేయలే.
ఏం చేయలేడు. మళ్ళీ brs మీద అంత నమ్మకం ఎందుకుంది?
మాకు అనుకున్న పనులు అయితేనే కదా.
brs వస్తాయి. ఉమ్. vinod kumar.
vinod kumar
ఉమ్. అంతకు ముందు కూడా ఉండే కదా, ఐదు సంవత్సరాలు vinod kumar కూడా ఉండే.
అప్పుడు కొన్ని చేసిండు, కొన్ని పనులు చేసిండు, కొన్ని పనులు చేసిండు పనులు చేసిండు కానీ ఈ ఐదు సంవత్సరాలు ఏం చేయలే.
ఉమ్, ఉమ్. మళ్ళీ నెక్స్ట్ టైం ఎందుకు నమ్మ నమ్మలేకపోయినారు మళ్ళీ వినోద్ గారిని?
ఒక్కసారికి గెలిపించిందంటే ఇంకొక అతను ఎట్లా చేసినా గెలిపించలేదు.
ఉమ్, అంతే అంటారా? bandi sanjay మీద నమ్మకం లేదంటారా ఈసారి?
లేదు లేదు, bandi sanjay
ఉమ్. ఉమ్. అయితే మీరు ఏమనుకుంటున్నారు, ఈసారి brs కావాలనుకుంటున్నారా?
brs రావాలి.
ఉమ్. Okay, thank you uncle.
Thank.